చలికాలం వచ్చింది అంటే చాలు జలుబు దగ్గు మనల్ని వదిలిపెట్టవు. జలుబు దగ్గు కారణంగా మనకు చాలా చికాకు కలుగుతుంది. ముఖ్యంగా జలుబు దగ్గు అనేది ఇన్ఫెక్షన్ల కారణంగా వస్తాయి. చలికాలంలో ఎండ తీవ్రత తక్కువగా ఉండడం వల్ల బ్యాక్టీరియా అనేది వాతావరణంలో పెరుగుతుంది. ఫలితంగా జలుబు దగ్గు లాంటి వ్యాధులు తీవ్రతరం అవుతూ ఉంటాయి. అయితే మీరు దగ్గు నుంచి ఉపశమనం పొందాలి అంటే ఆయుర్వేదంలో చాలా వరకు పరిష్కారాలు ఉన్నాయి. ఇంగ్లీష్ మందులు ఎక్కువగా వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రమాదం ఉంది. కావున కొన్ని సులభమైన పరిష్కారాలతో మీ దగ్గు జలుబును వదిలించుకోవచ్చు. దగ్గు నుంచి ఉపశమనం కోసం జామ ఆకులను కూడా ఉపయోగించవచ్చు. జామ ఆకుల్లో ప్రోటీన్లు, పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియంతో పాటు విటమిన్ బి, సి ఉంటాయి. ఇది యాంటీ అలర్జీ, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కూడా కలిగి ఉంది. కషాయం తాగడం దగ్గు గొంతుకు చాలా మంచిది. జామ ఆకుల నుంచి కూడా డికాషన్ తయారు చేసుకోవచ్చు. దీనికోసం ఒక పాత్రలో నీటిలో జామ ఆకులను ఉడకబెట్టండి. కాసేపు అయ్యాక ఎండుమిర్చి, అల్లం, లవంగాలు, యాలకులు వేయాలి. వాటిని ఐదు నిమిషాలు ఉడికించి ఫిల్టర్ చేసి తాగాలి. దీంతో దగ్గు నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ ఆకుల్లో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి దగ్గు వంటి సమస్యలను దూరం చేసుకోవచ్చు. దగ్గు నుంచి ఉపశమనం పొందడానికి జామ ఆకుల నీరు త్రాగడం మంచిది. దీనికోసం ఒక పాత్రలో జామ ఆకులను శుభ్రం చేసి మరిగించి నీరు మారే వరకు వేడి చేయండి. తర్వాత వాటిని వడకట్టి గోరువెచ్చగా తాగాలి. దగ్గు నుంచి ఉపశమనం కోసం జామ ఆకుల పొడిని కూడా ఉపయోగించవచ్చు. ఇందుకోసం జామ ఆకులను బాగా కడిగి ఆరబెట్టాలి. వాటిని ఆరిన తర్వాత మెత్తగా పొడి చేసి నిల్వ చేసుకోవాలి. మీరు ఈ జామ ఆకుల పొడిని పాలు లేదా గోరువెచ్చని నీటితో తీసుకోవచ్చు.